July ఎనిమిది కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం. మనం ఆ దేవదూతలను చూడలేం, అయితేనేం ఆ దేవదూతలకు మనం కనిపిస్తే చాలు కదా. మన గొప్ప నిబంధనా దూత అయిన యేసును మనం ఈ భౌతిక నేత్రాలతో చూడనప్పటికీ ఆయనను ప్రేమిస్తున్నాం. దివారాత్రులు ఆయన దృష్టి మనమీద ఉంటుంది. ఆయన క్రింద పరిశుద్ధ దూతల సైన్య సమూహమే ఉంటుంది. వారంతా తన బిడ్డలను కనిపెట్టుకుని ఉండి శ్రమలో వారిని కాపాడాలని దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు. దుష్టశక్తులు మనకు హాని చెయ్యాలని చూస్తుంటే దేవదూతలు మనకు సహాయం చేస్తుంటారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మన ప్రభువు ఆయన దూతలు అప్పుడప్పుడు ఏదో చుట్టం చూపులా మన దగ్గరకు వస్తూ పోతూ ఉండటం కాదుగాని మన చుట్టూ తన సైన్యంతో సహా నివసిస్తాడు. సజీవుడైన దేవునిలో విశ్వాసం ఉంచిన వారు ఎక్కడ ఉంటే అక్కడే దేవదూతల సైన్యం యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుంది. ఆ దేవదూతలు విశ్వాసుల చుట్టూ ఉండి కాపలా కాస్తుంటారు. వారిని ముందు జయిస్తే గాని ఏ దుష్టశక్తి విశ్వాసుల దగ్గరకు చేరలేదు. దేవదూతలను ఏ దుష్టశక్తులు జయించగలవు? మనకు స్థిరమైన కాపుదల ఉంది, శాశ్వతమైన భద్రత ఉంది. దేవదూతలే మన నివాసాలకు ద్వారపాలకులుగా ఉంటారు. కాబట్టి హఠాత్తుగా వచ్చి ఎవరూ మనలను హతం చెయ్యలేరు. శత్రు సైన్య సమూహాలు మన మీద పడి మనల్ని మిరింగివేయలేవు. మన ధ్యాన వాక్యంలో విడుదల వాగ్దానం చేయబడింది. మనకు రక్షణ కలుగజేసే గొప్ప సైన్యాధిపతి ద్వారా మనకు విడుదల అనుగ్రహించబడుతుంది. మన యుద్ధం ముగిసేంత వరకు ఈ విడుదలను మళ్లీ మళ్లీ పొందుకుంటూనే ఉంటాం. చివరికి మన యుద్ధభూమి కాస్త విశ్రాంతి గృహంగా మారిపోతుంది.